నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేయడాన్ని స్వాగతిస్తున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి జిల్లాలోనే అతిపెద్ద పట్టణమైన నల్గొండ అభివృద్ధికి ఇది కీలక మైలురాయి అని అన్నారు. కార్పొరేషన్ హోదాతో ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన పట్టణ అభివృద్ధి పథకాలు, కేంద్ర నిధులు నేరుగా అందుతాయని చెప్పారు. దీంతో పరిశ్రమలు ఏర్పడి స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని తెలిపారు.
మరి నల్గొండ పట్టణము ఈరోజు ఉమ్మడి జిల్లాలోనే అతి పెద్ద పట్టణం. మరి యొక్క పట్టణాన్ని కార్పొరేషన్గా మార్చడాన్ని రాజకీయాల అతీతంగా భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ ఉన్నది. నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా దీనికి మద్దతు తెలిపినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి గత పాలక మండలిలో అనేక సార్లు కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కమిషన్లకి కకృతిపడి నల్గొండ అభివృద్ధిని విస్మరించారు. అనేక సార్లు మరి పెద్దలు వెంకటరెడ్డి గారికి అవకాశం వచ్చినప్పటికీ కూడా మరి వెంకటరెడ్డి గారు రాజకీయంగా వాళ్ళ పార్టీలో కూడా ఎవరికి ఎదగనీయకుండా మేయర్ అవ్వద్దు, మేయర్ అవుతే మరి వారెవరో, మరి ఎందుకంటే మనందరికీ తెలుసు మేయర్ వారు వేదిక మీద ఉంటే మంత్రి కావచ్చు ఇంకెవరు కూడా ఉండేటటువంటి ఆస్కారం ఉండదు. కాబట్టి రాజకీయంగా కూడా ఎవరిని ఎదగనివ్వకుండా కూడా మరి నల్గొండ పట్టణాన్ని ఒక ఈగోకి తీసుకొని కూడా నల్గొండ పట్టణాన్ని కార్పొరేషన్ కాకుండా ఇన్ని సంవత్సరాలు కూడా ఆపినటువంటి ఈ యొక్క దాన్ని మేము చాలా తీవ్రంగా గతంలో కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. అది వెంకటరెడ్డి గారి వల్లనే ఇది కార్పొరేషన్ కాలేదు ఇన్ని సంవత్సరాలు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా సీదా కార్పొరేషన్కి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది.
గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉండబడినటువంటి లొసుగులన్నీ కూడా కూలంకషంగా కేంద్ర ప్రభుత్వం స్టడీ చేసి దేశవ్యాప్తంగా అనేక రకాల యొక్క అభిప్రాయాలు సేకరించిన తర్వాత మేము కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. గతంలో ఉండబడినటువంటి ఉపాధి హామీ పథకం పారదర్శకతగా లేదు. వంద రోజుల పని అనేటువంటి గ్రామాలు అనుకుంటారు. వ్యవసాయ కూలీలకు ఇది పెద్దపీట వేసేటటువంటి పథకాన్ని మార్పు తీసుకొచ్చిన గొప్ప ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వ్యవసాయ రంగానికి, వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నటువంటి సన్నకారు చిన్నకారు రైతులకు, అదేవిధంగా నిరుపేదలకు, కూలీలకు, వ్యవసాయ కూలీలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం, వ్యవసాయ రంగానికి, వ్యవసాయ రంగం దేశానికి వెన్నెముకైనటువంటి వ్యవసాయ రంగానికి రైతు బాంధవుడిగా ఉన్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉపాధి హామీ పథకంలో వికసిత్ భారత్ గ్యారంటీ రామ్జీ అనేటువంటిది కొంత మార్పు చేయడం జరిగింది.